పోలవరం ప్రాజెక్ట్ అనేది ఆంధ్రప్రదేశ్కి ఒక గుండెకాయ లాంటిది. అటువంటి దాన్ని ఏదో జరిగిపోయిందని భూతంతో ముందు కాంట్రాక్టర్లను ఆపేసి కమిషన్ల కోసం మళ్ళీ రీస్ట్రక్చర్ చేస్తారా, లేకపోతే రన్నింగ్లో పెట్టుకుని పిలిపించుకుని కాంట్రాక్టర్లు ఎక్కడ తప్పులు జరిగితే దాన్ని సరిదిద్దుకుంటాం మానేసి కాంట్రాక్టర్లు ఆపేసి పోలవరం ప్రాజెక్ట్ని బ్యాడ్ ఇమేజ్ వచ్చేసింది. ఆటోమేటిక్గా ఏంటి, రన్నింగ్ ప్రాజెక్ట్స్లో ఏదైతే ఉందో ఆటోమేటిక్గా డిగ్రేడ్ స్టార్ట్ అయిపోయింది. చంద్రబాబు నాయుడు మీద ఉన్న కక్షతో ఈయనేం పని చేస్తున్నాడు ఈయన మర్చిపోయి యాక్చువల్గా ఇప్పుడు జరుగుతున్న దానికి ఈయన అంతటా ఈయనే ఫెయిల్యూర్ కింద ఆయనే క్రియేట్ చేసుకున్నాడు. ఫస్ట్ ఫెయిల్యూర్ ఏంటి, ఒక గవర్నమెంట్ ప్రాపర్టీని ఎప్పుడైతే కూలగొట్టారో ఆ రోజే గవర్నమెంట్ డిసిషన్స్ మేకింగ్లో ఎంత ఫెయిల్యూర్ అనేది ప్రజలు అర్థం చేసుకున్నారు. ప్రత్యేక హోదా నేను మడం తిప్పినాను, మరి మడం తిప్పినప్పుడు వెళ్ళి తీసుకురావాలి కదా. నాకు నీకు నూట యాభై మంది ప్రజలు ఇచ్చారు, ఎమ్మెల్యేలు ఇచ్చారు, ఎంపీలను ఇచ్చారు, మీరు ఏం చేస్తున్నారు? అది మా యొక్క కామెంటు. పట్టిసీమ అనేది వేస్ట్ ప్రాజెక్ట్ అన్న మనుషులు వెళ్ళి సెల్ఫీలు దిగే పరిస్థితి ఉందంటే is a simple logic. నేను వెళ్ళి సెల్ఫీ దిగాను అంటే I'm interested to this project అంటే ఆ ప్రాజెక్టు సక్సెస్ అయింది కాబట్టి ఈ రోజున ఆ నీళ్లు అటు వరకు తీసుకెళ్ళగాం కాబట్టి ఈ రోజున అది సక్సెస్ అనేది ప్రజల నుంచి వచ్చేసింది. ఇప్పుడు ఈ రోజు వీళ్ళు ఏం చెబుతున్నారు, పట్టిసీమ is waste project అన్న వాళ్ళే అక్కడికి వెళ్ళి ప్రాజెక్టుల దగ్గర నుంచి మాకింత నీళ్ళు కావాలి మాకింత నీళ్ళు కావాలని చెప్పేసి వీళ్ళందరూ ఎమ్మెల్యేలు అందరూ కూడా అక్కడికి వెళ్ళి దాని చుట్టూ తిరుగుతున్నారు. ఓవరాల్గా ఏంటంటే ఏ సబ్జెక్ట్ ఎత్తుకున్నా కనీసం ఇప్పుడు ఆయన ఏదైతే అవలంబిందామని ఏదైతే ఆర్థిక సంస్కరణలు ఉన్నాయో అన్నిట్లో ఏలుబెట్టి కాల్పించుకుంటాం తప్ప, సింపుల్ ఎగ్జాంపుల్ పవర్ ఇష్యూస్లో సెంట్రల్ గవర్నమెంట్ పాస్ చేసిన జీవోస్ని స్టేట్ గవర్నమెంట్ సంబంధం లేని సబ్జెక్టులో కూడా జగన్ ఏదో జరిగిపోయిందని ఫీల్ అయ్యి ఆయన స్వతాప లాభం కోసం పబ్లిసిటీ కోసం జరిగి ఆటోమేటిక్ ఏమైంది, కోర్టు హైకోర్టు నుంచి కూడా అక్షింతలు పడే పరిస్థితికి జగన్ యొక్క ఆలోచన విధానం అంటే ఒక టెంపరీ సొల్యూషన్స్తో వర్క్ చేయటం వల్ల మనం ఏం పని చేస్తున్నామో కూడా తెలియని పరిస్థితికి నాలెడ్జ్ వీక్ అయిపోతుంది అనేది నా ఫీలింగ్.